కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నేషనల్ ఆయుష్ మిషన్ ద్వారా అభివృద్ధి చేయడం జరిగిందా? సిద్దనకొండూరు ఆయుర్వేద హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ రోహిణి మాట్లాడుతూ దీర్ఘకాలిక రోగాలకు, కీళ్ల నొప్పులకు, మోకాళ్ల నొప్పులకు, సోరియాసిస్, ఇతర చర్మ వ్యాధులకు ఆయుర్వేద మందులు అందుబాటులో కలవు. స్త్రీలకు వేరుగా, పురుషులకు వేరుగా యోగా గురువులచే ప్రతిరోజు ఒక గంట వైద్యశాల ఆధ్వర్యంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కరోనా తర్వాత వచ్చే సమస్యలను ఎదుర్కొనుటలో ఆయుర్వేద మందులు సమర్థవంతంగా పనిచేస్తాయి. మోకాళ్ల నొప్పులకు ఐఆర్ మిషన్ అందుబాటులో కలదు. హెర్బల్ గార్డెన్ కూడా పెంచుట జరుగుతుంది. ఈ అవకాశాన్ని చుట్టుపక్కల ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైంది.
నా పేరు రోహిణి, ఆయుర్వేద వైద్యాధికారిని. ఇక్కడ సిద్దనకొండూరు గ్రామ ఆయుర్వేద వైద్యశాలలో వర్క్ చేస్తున్నాను. ఎన్ఏఎం ఫండ్స్ తోటి, నేషనల్ ఆయుష్ మిషన్ ఫండ్స్ తోటి హాస్పిటల్ అభివృద్ధి చేయడం జరిగింది. డిస్పెన్సరీలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న సేవలు ఐఆర్ మిషన్ తోటి మోకాళ్ళ నొప్పులకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. యోగా క్లాసెస్ స్త్రీలకు వేరుగా, పురుషులకు వేరుగా కండక్ట్ చేయడం జరుగుతుంది. హెర్బల్ గార్డెన్ కూడా పెంచుతున్నాము. అదేవిధంగా ఇక్కడ అనేక రకాల వ్యాధులకు మందులు సమృద్ధిగా ఆయుర్వేద మందులు మనకి అందుబాటులో ఉన్నాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.